నిజంగా మన యొక్క సమస్యను దేవుని దృష్టితో చూస్తే ఏం జరుగుతుంది? నిజంగా మన యొక్క సమస్యను దేవుని దృష్టితో చూస్తే ఏం జరుగుతుంది? అపోస్తల కార్యములు 5వ అధ్యాయము మనం చూసినట్లయితే 12వ వచనం నుంచి మనం చూసినట్లయితే అక్కడ పేతురు అపోస్తలులు చాలా మంది దేవునికి మహిమకరంగా వాడబడుతున్నారండి. వారు ఏ విధంగా వాడబడుతున్నారో మనం 2 వచనాల్లో మనం చూద్దామండి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిని ఎవని మీదనైనను అతని నీడైనను పడవలనని మంచముల మీద పరుపుల మీద వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మ చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి. చూసారండి, ఎవరైతే అపవిత్రాత్మ వల్ల రోగముల వల్ల పీడింపబడుతూ ఉన్నారో కనీసం వారి నీడైనా పడి వాళ్ళు స్వస్థత పొందుకుంటారు అని చెప్పి ఆ విధంగా బహుబలంగా దేవుణ్ణి వారు మహిమపరుస్తూ దేవుని కార్యాలు చేస్తూ ఉండగా అక్కడ ప్రధాన యాజకులు సద్దూకయ్యులు ఏం చేశారో తెలుసా అండి? పేతురుని అపోస్తలుని తీసుకువెళ్లి జైల్లో వేసేశారు, చెరసాలలో వేసేశారు. పేతురుని అపోస్తలులను తీసుకుని వెళ్ళి చెరసాలలో వేశారు. మనం ఆ యొక్క 15వ అధ్యాయం మనం చదివినట్లయితే అర్థమవుతుంది. చెరసాలలో వేసిన తరువాత ఏం జరిగిందంటే ఆ రాత్రి దూత వారికి చెప్పారు ఏమంటే, మీరు వెళ్ళి ఆ యొక్క అక్కడ ప్రజల ఎదుట దేవుని గురించి బోధించండి అని చెప్పినప్పుడు వారు తెల్లవారినప్పుడు వాళ్ళందరూ కలిసి పేతురు అపోస్తులు కలిసి సమాజంలో బోధించడం జరిగింది. తెల్లవారినప్పుడు ప్రధాన యాజకులు ఇశ్రాయేలు వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళందరినీ మా ఎదుట ప్రవేశపెట్టండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఆ యొక్క జైలు యొక్క చెరసాలలో తలుపులు మూసే ఉన్నాయి, బయట కావలి వారు ఉన్నారు, కానీ తలుపులు తెరిచి చూడగా లోపల ఎవ్వరూ లేరండి. లోపల ఎవ్వరు కూడా కనిపించలేదు. వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. అప్పుడు ఒకరు వచ్చి వారిలో ఎవరో ఆ ఇశ్రాయేలు ప్రజల్లో ఒకరు వచ్చి, మీరు చెరసాలలో వేసిన వారు అక్కడ సమాజంలో బోధిస్తున్నారు, సమాజంలో సువార్తను ప్రకటిస్తున్నారు అని చెప్పినప్పుడు ప్రజలకు భయపడి వారు వారిని బలాత్కారంగా కాకుండా సమాధానంతో మళ్ళీ అక్కడికి తీసుకొచ్చారండి. తీసుకొచ్చిన తర్వాత పేతురుతో అపోస్తులతో ఆ యొక్క ప్రధాన యాజకులు సద్దూకయ్యులు ఏమంటున్నారో తెలుసా? మీకు మేము చెప్పాము కదా బోధించొద్దు అని చెప్పి, అయినా కూడా మరలా మరలా మీరు బోధిస్తున్నారేంటి అని వాళ్ళు ప్రశ్నించినప్పుడు ఒక మాట అంటారండి పేతురు. ఏమంటారంటే 5వ అధ్యాయము 29వ వచనం మనం చూద్దామండి. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయము 29వ వచనం. అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడవలెను కదా.
ఏమంటారండి? మేము మనుషులకు కాదు దేవునికే లోబడాలి కదా, దేవుడికి లోబడ్డాం. మేము మనుషులకు అయ్యో ఇక్కడ నుంచి వెళ్ళిపోతే మమ్మల్ని ఏం చేస్తారో అని మేము అనుకోలేదు, కానీ దేవుడు చెప్పారు, మేము వెళ్ళిపోయాం అక్కడికి అని జరిగినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? 2 వచనాలు నేను చదువుతాను, ఒక్కసారి గమనించండి. 5వ అధ్యాయము 35వ వచనం, ఇశ్రాయేలులారా ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోచున్నారో జాగ్రత్త సుమండి. ప్రధాన యాజకులు సద్దూకయ్యులు చెప్పిన మాట, ఇశ్రాయేలులారా వీరి గురించి ఏం చేయబోతున్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే 38వ వచనం మనం చూద్దామండి. కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచనైనను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదా అయినా వ్యర్థమగును, దేవుని వలన కలిగినదా మీరు వారిని వ్యర్థపరచలేరు. చూసారా అండి, వాళ్ళు ఆ యొక్క ప్రధాన యాజకులు సద్దూకయ్యుల చేత బంధింపబడిన వారు ప్రభు దూతకి చెప్పగానే అమ్మో మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మరలా మనల్ని ఎంతగా హింసిస్తారో, ఎంతగా కొడతారో, ఎంతగా బాధిస్తారో అని ఆలోచించకుండా దేవుడి దృష్టితో వారి యొక్క సమస్యను, వారి యొక్క చెరసాలను చూశారు, బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిపోయిన తర్వాత మరలా వారిని తీసుకొచ్చారు. అప్పుడు కూడా భయపడలేదండి అపోస్తలులు పేతురు. అప్పుడు కూడా భయపడకుండా మేము మనుషులకు కాకుండా దేవునికి కదా లోబడాల్సింది అని సమాధానం ఇచ్చారు. వారిని చూసి వాళ్ళకి ఆశ్చర్యమై ఈ మనుషుల విషయమై చాలా జాగ్రత్తగా ఉండండి, వారిలో భయము కలిగేటట్టు దేవుడు చేశారు. చూసారా అండి, పేతురు అపోస్తలులు వాళ్ళు చెరసాలలో ఉన్నారు, అయినా కూడా వారి యొక్క సమస్యను, వారు ఎదుర్కొంటున్న ఆ చెరసాల యొక్క సమస్యను వారి శక్తితో వారి దృష్టితో చూడలేదు, కానీ దేవుని దృష్టితో వారు చూశారు. కాబట్టి ఆ చెరసాల నుంచి బయటకు వచ్చారు. మరలా వాళ్ళ ఎదుట ఉండాల్సి వచ్చినా కూడా ధైర్యంగా సమాధానం ఇవ్వడం వల్ల వారికి ఎటువంటి ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా వారిని వదిలేశారండి. చూసారా, మన యొక్క చెరసాల లాంటి సమస్యలండి. చెరసాల లాంటి సమస్యల్లో దేవుడు ఏదో ఒక మాట చెప్తా ఉంటారు. ఆ మాటకు నువ్వు లోబడినట్లయితే, ఆ మాటకి నువ్వు లోబడినట్లు దేవుడు ఏం చెప్తున్నారు? ఆ కావలి వారు ఉన్నారు, చెరసాలకి తలుపులు ఉన్నాయి, ఆ దూత వచ్చి వారిని అందరినీ బయటకెళ్ళి అక్కడ బోధించండి అని చెప్పారు. కానీ ఆ చెరసాల ప్రధాన యాజకులు సద్దూకయ్యులు ఏం చెప్పారు? బోధించవద్దని చెప్పారు. వారు మనుషుల మాట కాదు, దేవుడి మాట. దేవుడు చెప్తున్నారు బోధించమని, మేము వెళ్తాం. తర్వాత వాళ్ళ యొక్క హృదయాల్లోనే, సద్దూకయ్యులు పరిసయ్యుల యొక్క హృదయాల్లోనే భయం కలిగిందంట. చూసారండి, మన యొక్క చెరసాల సమస్యలలో మనము దేవునికి మాత్రమే, దేవుని దృష్టితో మన యొక్క సమస్యను చూసి ఆయన మాటకు మనం లోబడినట్లయితే మనము బయటపడడమే కాదండి, మనం బయటపడడమే కాదు, దేవుడు సాతానికి సవాలు విసిరినట్లుగా ఎలా అయితే వారి యొక్క హృదయాల్లో వీరిని బట్టి భయం కలిగిందో, సాతానికి మనల్ని బట్టి భయం కలిగే విధంగా దేవుడు అటువంటి ఆత్మీయ స్థితిని మనందరికీ అనుగ్రహిస్తారు.
మన దృష్టితో మనం సమస్యను చూస్తే వారు ఇంకా చెరసాలలోనే ఉండిపోయే వాళ్ళేమో. ఎంతగానో వాళ్ళు ఆ చెరసాలలో ఉండి ఆ యొక్క కొరడాలతో కొట్టించుకోవడం, శారీరకంగా ఎన్నో శ్రమలు పొందేవాళ్ళేమో. కానీ ఆ చెరసాలలో దేవుని దూత మాటకు దేవుని దృష్టితో వాళ్ళు చూశారు కాబట్టి ఆ చెరసాల నుంచి బయటకు వెళ్ళిపోయారు. తర్వాత మరుసటి రోజు తర్వాత కూడా ఏం జరిగింది అంటే ఆ చెరసాల ఎదురు తీసుకొచ్చారు వారిని మరలా, కానీ వారు భయపడలేదు. దేవుని దృష్టితో వారు ఆ యొక్క సమస్యను వారు చూశారు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు ఈరోజు. నీ యొక్క సమస్యను నువ్వు ఎలా చూస్తున్నావు? నీ యొక్క శక్తితో చూస్తున్నావా? నీ యొక్క శక్తితో చూస్తున్నావా? దేవుని యొక్క శక్తితో, దేవుని యొక్క దృష్టితో చూస్తున్నావా? ఎటువంటి చెరసాలైనా, ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి తీరని సమస్య అయినా, కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఆ విధంగా ఉంటున్న సమస్య అయినా కూడా దేవుడు ఆ యొక్క సమస్య నుండి నిన్ను విడిపించగలడు. ఎప్పుడో తెలుసా? నువ్వు ఆయన యొక్క దృష్టి ద్వారా నీ యొక్క సమస్యను చూచినప్పుడు, నీ యొక్క సమస్యను ఆయన దృష్టితో చూచినప్పుడు.